లాస్ట్ వీడియోలో తిరుపతిలో రూమ్కి అయితే రీచ్ అయ్యామని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ బ్లాగ్ ఇది. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. యాక్చువల్గా మాకు నైట్ నైన్ ఓ క్లాక్కి దర్శనం ఉండే, మేమైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. ఈలోపు అయితే షాపింగ్ అలా చేయొచ్చు అనేసి లంచ్ తినేసి స్టార్ట్ అయ్యాం. షాపింగ్ అంటే స్పెసిఫిక్గా ఏం లేదు, ఏమైనా బ్యాంగిల్స్ పిల్లలకి ఏమైనా నచ్చితే తీసుకుందాం అనేసి బయలుదేరాను. ఈ పుణ్యక్షేత్రం విష్ణువు రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది. కలియుగ కాలంలో పరీక్షలు, కష్టాల నుండి ప్రజలను రక్షించడం కోసం భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిసాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ ప్లేస్కి కలియుగ వైకుంఠం అని పేరు వచ్చింది. మనం కొండపైకి వస్తుంటే ఏడు శిఖరాలు కనిపిస్తాయి కదా, అవి ఆదిశేషుని ఏడు తలలుగా భావిస్తారు. ఈ టెంపుల్లో పవిత్ర జలాశయమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఏడవ శిఖరం వెంకటాద్రిపై ఉంది. అందుకే ఈ ఆలయాన్ని ఏడుకొండల ఆలయం అని కూడా అంటారు. ఇదంతా కూడా తిరుపతి పుణ్యక్షేత్రం యొక్క గొప్పతనం అన్నమాట. ఇంకా ఇక్కడ భక్తుల కోసం ఉచిత భోజనం కూడా ఉంటుంది. దాని పేరు తరిగొండ వేంగమాంబ అన్నప్రసాదం. ఇక్కడ తింటే చాలా మంచిదండి. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ భోజనం చేయండి. ఇది ఇంకా వరల్డ్లోనే నెంబర్ వన్ ధనిక ఆలయం అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఇంతమందికి డైలీ ఉచిత భోజనం పెట్టడం ఎంత గొప్ప విషయమో అసలు. కొన్ని లక్షల మంది వస్తూ ఉంటారు, అయినా కూడా ఫుడ్ ప్రొవైడ్ చేయడం అనేది not an easy job. చాలా బాగా మెయింటైన్ చేస్తారు కూడా. బట్ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు భక్తులు దేవుని దర్శించుకోవడం కోసం. క్యూలో కొన్ని అవర్స్ నిల్చు ఉంటూ ఉన్నారు. ఫ్రీ దర్శనం వాళ్ళైతే ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ అలా వెయిట్ చేస్తారు. తీరా దేవుని దర్శించుకునే సమయానికి ఒక వన్ మినిట్ కూడా తనివి తీరా చూడనివ్వకుండానే తోసేస్తారు. ఇదైతే ఎంతవరకు కరెక్టో నాకు అసలు అర్థమే కాదు. ఇంకా మేమైతే షాపింగ్ చేస్తూనే ఉన్నాం. నాకైతే ఇయర్ రింగ్స్ పిచ్చి, ఏ షాప్కి వెళ్ళినా ఫస్ట్ ఇయర్ రింగ్సే చూస్తాను. గోల్డ్ ఇయర్ రింగ్స్ పక్కన పడేసి ఇలాంటివి ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఇయర్ రింగ్స్, పిల్లలకి కొన్ని బీడ్స్ చైన్స్, కొన్ని దేవుడికి సంబంధించినవి అయితే షాపింగ్ అలా చేసాము. ఇంకా టెంపుల్లోకి అయితే మొబైల్స్ అలౌ చేయరు అనేసి ఇంకా రూమ్కి వెళ్ళేసి మొబైల్స్, షాపింగ్ చేసిన ఐటమ్స్ ఇంకా అన్నీ పెట్టేసి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాం. ఒక త్రీ అవర్స్ అయితే క్యూలో నిల్చున్నాం. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టారు. మొత్తానికి నైన్ థర్టీకి అలా దర్శనం అయితే అయింది. చాలా బాగా అయింది దర్శనం అయితే. ఎవ్రీ టైం హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేవాళ్ళు. బట్ ఈసారి మాత్రం చాలా తనివి తీరా దర్శించుకోగలిగాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దర్శనం అయితే అయిపోయాక పక్కనే ఉన్న అన్నప్రసాదానికి వెళ్ళేసి భోజనం చేసేసి ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయ్యాం.
రూమ్కి వచ్చే దారిలో లైట్గా వర్షం పడుతుండే. ఇంకా వర్షంలో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, డ్యాన్స్ వేస్తూ ఇంకా చాలా బాగా టైం స్పెండ్ చేశారు కూడా. నేను కొన్ని రీల్స్ కూడా తీశాను, ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కూడా. అలా దర్శనం అయితే చాలా బాగా చేసుకోగలిగాము. అంతే ఇక వీడియో. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. See you in to another vlog.